తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక వైసీపీ నేతలు, కార్యకర్తలపై దాడులు అధికమయ్యాయని kavali మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఆరోపించారు. మాజీ వాలంటీరు, డ్యాన్స్ మాస్టరు నటరాజన్పై దాడిని మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి ఖండించారు. మంగళవారం నటరాజన్ను మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి పరామర్శించారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ దాడులను ప్రోత్సహించడం మంచి పద్ధతి కాదని పేర్కొన్నారు. తన హయాంలో రియల్ ఎస్టేట్లో కబ్జాలు జరిగాయని ఆరోపిస్తున్నారని, వాటిని నిరూపించి తన దృష్టికి కూడా తీసుకురావాలని పేర్కొన్నారు. మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి వెంట పలువురు వైసీపీ నేతలు పాల్గొన్నారు.
kavali నియోజకవర్గ ప్రజలంతా కూడా చూస్తూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా కావలిలో ఏ విధంగా అరాచకాలు చేస్తున్నారో అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా గమనిస్తూ ఉన్నారు. మొదటి నుంచి కూడా మేము చెప్తా ఉన్నాం, ఇటువంటి అరాచకాలు జరుగుతాయి, జాగ్రత్తగా ఉండాలని. కానీ ఈరోజు చూస్తుంటే ఇళ్ళకి పోయి మనుషుల్ని ఏ విధంగా కొడుతున్నారో, ఆస్తుల్ని ఏ విధంగా ధ్వంసం చేస్తున్నారో ఇవన్నీ కూడా చేస్తున్నాం. నిన్న కాక మొన్న సాయంకాలం నటరాజ్ అనే కుర్రవాణ్ణి, అతను యాక్చువల్గా అతని వృత్తి డ్యాన్స్ నేర్పించడం, చాలామంది పిల్లలకి డ్యాన్స్ నేర్పించి వారికంతా కూడా బాగా తర్ఫీదిస్తూ ఉంటాడు. అటువంటి వ్యక్తిని వైఎస్ఆర్సీపీ సపోర్ట్ అని ఏ విధంగా పదిహేను మంది కలిసి అతన్ని కొట్టారో ఆ వీడియోస్ చూస్తే తెలుస్తుంది. ఇటువంటి అరాచకాన్ని ప్రోత్సహించడం ఎమ్మెల్యే గారికి కూడా తగదు. ఎందుకంటే ఈరోజు ప్రజలు ఓటేసింది మంచి పనులు చేయమని, నియోజకవర్గ అభివృద్ధి చేయమని. ఇప్పటికీ మేము చెప్తా ఉన్నాం, నియోజకవర్గ అభివృద్ధికి తప్పకుండా మేమంతా కూడా సపోర్ట్ చేస్తాం. ఇటువంటి అరాచకాలు అవి సృష్టిస్తే తప్పకుండా మేమే కాదు ప్రజలు కూడా సహించరు, తగిన శాస్తి తొందరగా మీరే అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి ఇప్పటికన్నా మానుకొని అభివృద్ధి వైపు మీరు మనసు పెట్టి చేస్తే చాలా సంతోషం అని కూడా నేను తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా kavali నియోజకవర్గ ప్రజలంతా కూడా గమనించండి, kavali నియోజకవర్గంలో ఏ విధంగా అరాచకాలు జరుగుతున్నాయి, ఏ విధంగా దాడులు జరుగుతున్నాయి, ఏ విధంగా ఆస్తి నష్టం చేస్తున్నారో ఇవన్నీ కూడా. అంతేకాకుండా ఎక్కడైనా సరే ప్రభుత్వ భూమి కబ్జా చేస్తుంటే ఎన్ని ఎకరాలు మీరు రివర్స్ తీసుకున్నారు, వారు లేఅవుట్ చేసి ఎక్కడైనా అమ్మే ఉన్నారా, అటువంటి డాక్యుమెంట్స్ ఏమైనా ఉంటే ప్రొడ్యూస్ చేయండి, తప్పకుండా వారి మీద యాక్షన్ తీసుకోండి. ఏదో కల్పించాగా కథలని చెప్పి మీరు ఎక్కడెక్కడో పోయేసి ఉన్న గుంటను బూడ్చేది, వారి సంబంధం లేకపోయినా ఇదంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆధ్వర్యంలో అక్కడ రియల్ ఎస్టేట్లో ఆక్యుపై చేశారు, కబ్జా చేశారని చెప్పడం ఎంత మాత్రం సబబు. ఈరోజు బురద జల్లాలని ఏ విధంగా చూస్తున్నారో కావలి నియోజకవర్గ ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. ఈరోజు నేను చెప్తున్నాను, ఓకే, ఒకవేళ ఆక్యుపై చేస్తుంటే ఇప్పుడు గెలిచిన అభ్యర్థి, ఎమ్మెల్యే అభ్యర్థి ఎన్ని ఎకరాలు ఆ విధంగా ఒకవేళ లేఅవుట్ వేసి ఎవరైనా అమ్మి ఉంటే ఆ సైట్స్ ఆ సైట్స్ యొక్క వివరాలు మాకు గడిస్తే మేము కూడా చూస్తాం, మాకు తెలుసుద్ది, ఓహో నేను ఎమ్మెల్యేగా ఉండగా ఇటువంటి అరాచకాలు జరిగినాయి అని నాకు కూడా తెలియాలి కదా, అది తెలియజేయండి నాకు కూడా, నేను కూడా దాని మీద యాక్షన్ తీసుకోమని తప్పకుండా చెప్తాను. అటువంటివి ఏమి కాకుండా ఊక మీడియాలో అవినీతి అది ఇది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా ఈ విధంగా కాలువలు పూర్తి చేశారు, గుంటలు పూర్తి చేశారు, కబ్జా చేశారు, కొన్ని వందల ఎకరాలు చేశారు, ఇవన్నీ కూడా అభూత కల్పనలు రాసి ప్రజలను ఇంకా మోసం చేసేదానికి మీరు చేసినా కూడా ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. నేను ఇప్పటికీ కూడా కావలి నియోజకవర్గ ప్రజలకు ఒకటే చెప్తున్నాను, ఎక్కడైనా సరే రియల్ ఎస్టేట్ వ్యాపారులు, ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చింది. రెండు వేల పంతొమ్మిది నుంచి ఎవరైనా సరే సైట్స్ అటువంటి కబ్జా చేసిన ల్యాండ్స్ కానీ ఎవరైనా రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు అమ్మి ఉంటే నా దృష్టికి కూడా తీసుకొస్తే నేను కూడా తప్పకుండా వారికి న్యాయం చేసేదానికి అధికారులతో చెప్పి చేయిస్తానని కూడా తెలియజేస్తున్నాను.